వచ్చేసి జిల్లా
ఈ యాక్సిడెంట్స్ తగ్గించడానికి మన ద్వారా ప్రయత్నిస్తున్నాము.
స్వాగతం. Warm welcome sir. A S P గారికి బొకే వారికి స్వాగతం పలుకుతున్నారు. అలాగే డిఎస్పీ తర్వాత సిఐ గారికి బొకే ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ వారు కంటిన్యూ చేస్తారు.
పాల్గొ పంచుకోవడానికి కోసం వచ్చిన స్టూడెంట్స్కు నా ఆశీస్సులు. నాకు చాలా రోజుల తర్వాత ఒక సంతోషం ఉన్నది. ఎందుకంటే ఇంతమంది పిల్లలు రంగురంగుల డ్రెస్సులతోటి ఒక సీతాకోక చిలుకల గుంపు సిరిసిల్ల మీద దాడి చేసిందా అని వస్తుంది అనిపిస్తుంది. మీరందరూ రంగురంగుల సీతాకోకల్లాగా మీరు ఉన్నారు. మీ జీవితం కూడా సీతాకోక సీతాకోక చిలుకల్లాగా ఎప్పుడూ కలర్ఫుల్గా ఉండాలి. కలర్ఫుల్గా ఉండాలంటే మనం మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి, మన కుటుంబాలు మంచిగా ఉండాలి, మన హక్కు హక్కు అనేటువంటి రోడ్డు బాగుండాలి. కాబట్టి మీరు ఏం చేస్తారు, ఎట్లా ఆలోచిస్తారో నాకు తెలియదు. ఎలాంటి నష్టం జరగద్దు మీ కుటుంబంలో, అవతలి వాళ్ళ కుటుంబంలో కూడా ఎలాంటి నష్టం జరగద్దు. దానికి హెల్మెట్ లేకపోతే లైసెన్సు, రోడ్డు యూజ్ను ఎలా ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవాలనే దాని మీద మీరు కూడా ఆలోచించాలి, చర్చించాలి. ఎందుకనంటే భవిష్యత్తు మీది, ఈ రాజ్యం మీది, మీదేనా కాదా? భవిష్యత్తు అంతా మీదే. కాబట్టి ఈ రోడ్డుకు హక్కుదారులు మీరే. అది ఎంత సురక్షితంగా ఉంటే మీరంతా సురక్షితంగా ఉంటారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి, మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి ఆర్టీఏ సిబ్బందికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ thank you. Thank.